Hi friends, ఈస్ట్ ఫేసింగ్ two BHK house ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. గ్రౌండ్ అయితే సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుందండి. ఎలివేషన్ అంతా ఈ విధంగా ఉంటుంది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. హైవే నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉంటుందండి హౌస్. ఫ్రంట్ అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా బాగుందండి. కన్స్ట్రక్షన్ వైజ్ అంతా కూడా చాలా బాగా చేయించారు. క్వాలిటీగా ఉందండి హౌస్ అంతా కూడా. Front thirty three feet roads బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్ two BHK house అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ అంతా టూ బిహెచ్కే హౌస్ ఇచ్చారు. గ్రౌండ్ అంతా సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఇచ్చారండి. మొత్తం అంతా చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఎలివేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ కలాయి గేట్ అయితే ఇచ్చారండి దీనికి. కార్ అయితే బయటన్న పార్క్ చేసుకోవచ్చు, లోనన్న పార్క్ చేసుకోవచ్చు అండి. పార్కింగ్ ఏరియా కూడా బాగుంది, బాగా ఇచ్చారు. ఇది ముప్పై పాయింట్ మూడు ఇంటూ నలభై సైజులో నూట ముప్పై ఐదు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ two BHK house అండి ఇది. గ్రౌండ్ అంతా సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుంది. పైన అయితే డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుందండి ఇది. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ ఇచ్చారు దీనికి. నార్త్ వైపు ఒక సందు ఇచ్చారండి, త్రీ ఫీట్ ఉంటుంది. వెస్ట్ వైపు కూడా టూ ఫీట్ సందు ఉంటుందండి. అట్లాగే సౌత్ వైపు కూడా ఒకటిన్నర అడుగుల సందు ఉంటుందండి దీనికి. పార్కింగ్ ఏరియా కూడా బాగా ఇచ్చారండి, బాగుంది. కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు దీనికి. అలాగే బయట కూడా పార్క్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఇది పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అయితే చేయించారు. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా సీలింగ్ ఇచ్చారండి పార్కింగ్లో. ఫ్రంట్ అంతా కూడా రాయల్ ఫ్లై అయితే చేయించారండి. బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రంట్ అంతా కూడా. ఒక విండో తీసుకున్నారు. ఇక్కడైతే టేక్ డోర్ కూడా ఇచ్చేసారండి దీనికి. బాగుంది. గ్రౌండ్ అంతా కూడా మీకు సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుందండి దీనికి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Door తీసుకొని లోన్కి అయితే వెళ్దామండి. లోన కూడా ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ టేక్ డోర్ ఇచ్చారు. ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చారండి, బాగుంది. క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఫ్రంట్కి అంతా కూడా. లోన్కి అయితే వెళ్దామండి, ఏ విధంగా ఉందో చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, అంతా two by four vitrified tiles అయితే యూజ్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా.
ఇదంతా గ్రౌండ్లో హాల్ అండి ఇది అంతా కూడా. అది ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారండి ఇందులోని. నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారండి దీనికి. ఒక విండో కూడా తీసుకున్నారు దీంట్లో. ఫ్రంట్ అంతా టీవీ యూనిట్కి ఇచ్చేసారండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా చేయించారండి, చాలా బాగుంది. ఈ హాల్ సైజ్ వచ్చేసి మీకు పదహారు ఇంటూ పద్నాలుగు సైజులో ఉంటుందండి హాలు. అది టీవీ యూనిట్ అండి అది. అక్కడ ఒక బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి అది. డైనింగ్కి హాల్కి మధ్యలో ఒక పార్టీషన్ కూడా ఇచ్చేసారండి, బాగుంది. రాయల్ ప్లే అయితే చేయించారండి, అంతా కూడా క్లాస్ కనిపిస్తుంది అది. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా పది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుంది ఇది. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది గ్రౌండ్లో. ఇది కూడా చూపిస్తాను మీకు. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. ఈ డోర్స్ కూడా బాగున్నాయండి, బాగా బాగానే చేయించారండి కూడా. లోనకైతే వెళ్దాం ఒకసారి, ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. దీని సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుందండి. సీలింగ్ అయితే బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారండి ఇది. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి దీంట్లో. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించేసారండి, బాగుంది. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. పీవీసీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు దీనికి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. టైల్స్ కూడా బాగున్నాయి, బాగా తీసుకున్నారండి అన్నీ కూడా. ఇందులో ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చేసారు. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి మనకి నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుందండి బాత్రూమ్. కమోడ్స్, ట్యాప్లు అన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి, అన్నీ చేసి అయితే మనకు అప్ చెప్తారండి. మంచి బ్రాండెడ్ అయితే యూస్ చేస్తారు మొత్తం అన్నీ కూడా మనకి. బయటకు అయితే వచ్చేద్దామండి. డైనింగు, కిచెన్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి.
కిచెను డైనింగ్ కలిపే ఉంటుందండి ఇది. ఇందులో కూడా సీలింగ్ అయితే ఇచ్చారు, బాగుంది, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఇది. అది పూజ మందిర్ ఇచ్చారండి ఇందులో. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు దీంట్లో. You type platform అయితే తీసుకున్నారండి గ్రానైట్తో, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది ఇది. ఫోర్ ఫీట్ టైల్స్ కూడా తీసుకున్నారు కిచెన్ వాల్ అంతా కూడా అండి. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి, అన్నీ చేసి అయితే మనకు అప్ చెప్తారండి ఇది అన్ని కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా పది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుంది. అలాగే ఇందులో కూడా ఒక కామన్ బాత్రూమ్ ఒకటి లోన ఇచ్చేసారండి. ఇది హాల్లోంచి ఉంటుంది ఎంట్రన్స్ దీనికి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది ఇది బాత్రూమ్. ఇది నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. పైన అయితే అటక కూడా ఇచ్చేసారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉన్నా వేసుకుంటే బాగుంటుందని. కమోడ్స్, ట్యాప్స్ ఇయే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయండి. అన్నీ చేయించి అయితే మనకు అప్ చెప్పడం జరుగుతుందండి అన్నీ కూడా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Ground అంతా కూడా సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెను, ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి కింద. అదే పైన కూడా ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తానండి. ఇది పైకి వెళ్ళే మెట్లండి. ఇది ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి. ఈ హౌస్ హైవే నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉంటుందండి ఇది. దీని రేట్ వచ్చేసి మనకి డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ముప్పై పాయింట్ మూడు ఇంటూ నలభై సైజులో నూట ముప్పై ఐదు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ two BHK house అండి ఇది. గ్రౌండ్ అయితే సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుంది. పైన అయితే డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుందండి. పైకి స్టెప్స్ అండి అన్నీ కూడా. వర్షం పడకుండా కూడా పైన అయితే రేక్ అయితే వేయించేసారండి దీనికి. ఫ్రంట్ అంతా ఈ విధంగా ఉంటుంది. రాయల్ ప్లే అయితే చేయించారు ఫ్రంట్ అంతా కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు అండి. మీ ప్రొఫైల్ బేస్ని బట్టి లోన్ కూడా అవుతుంది ఇది. పైన కూడా ఏ విధంగా ఉందో లోన్కి అయితే వెళ్దామండి. ఒకసారి లోన్ కూడా చూపిస్తాను మీకు అంతా కూడా. పైన టూ బిహెచ్కే ఇచ్చారండి పైన అంతా కూడా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇదిగోండి, ఇదంతా హాల్ అండి. ఇది పైన సీలింగ్ అయితే బాగుందండి, చాలా ఎక్సలెంట్గా తీసుకున్నారు కలర్ కాంబినేషన్ అది కూడా. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి పదహారు ఇంటూ పద్నాలుగు సైజులో ఉంటుందండి. అది master bedroom, T V unit, children bedroom, dining అన్నీ ఇచ్చేసారండి. దీనికి నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో ఇచ్చారండి. హాల్లో ఇక్కడ చిన్న కబోర్డు కూడా తీసుకున్నారు. దీంట్లో కలర్ కాంబినేషన్ అయితే బాగా చేయించారండి, చాలా క్లాస్గా కనిపిస్తుంది ఇది. డైరెక్ట్గా వచ్చి మీరు చూస్తే మీకు నచ్చుతుందండి. ఇదైతే రాయల్ ప్లే చేయించారు ఇక్కడ ఈ వాల్ అంతా కూడా. డైనింగ్కి హాల్లో మధ్యలో చిన్న ఆర్చ్ ఒకటి తీసుకున్నారండి, బాగుంది, బాగా కనిపిస్తుందండి ఇది. అది డైనింగ్ ఏరియా అండి అంతా కూడా. సీలింగ్ కూడా బాగుంది డైనింగ్లో, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుందండి బెడ్రూము. బాగుందండి, సీలింగ్ కూడా చాలా క్లాస్గా కనిపిస్తుంది, సింపుల్గా కూడా ఉందండి. ఈ సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు దీనికి, వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించారండి, బాగుంది, బాగా కనిపిస్తుందండి ఇదంతా కూడా. ఇది పీవీసీ డోర్స్ అయితే ఇచ్చారు దీనికి. ఇదిగోండి, అంత పైన ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ టైల్స్ అండి, బాగున్నాయి, బాగా తీసుకున్నారు. ఒక విండో కూడా ఇచ్చారు ఇందులో. కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ అయితే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయండి. నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్. బయటకు అయితే వచ్చేద్దామండి, బయట కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఇదంతా డైనింగ్ ఏరియా అండి ఇది. అదంతా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి దీంట్లో. పూజా మందిర్ ఇచ్చారు ఇందులో. ఒక విండో ఇచ్చారండి. ఓ ఫోర్ ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారు కిచెన్ ప్లాట్ఫామ్ పైన అంతా కూడా బాగుందండి. You type platform అయితే తీసుకున్నారు గ్రానైట్ తోటి. ఈ కిచెన్ సైజు కూడా ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి అది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ సైజు కూడా మీకు పన్నెండు ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి.
అది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా చూపిస్తాను ఒకసారి, ఇది కూడా చూసుకోండి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి ఇందులో అంతా కూడా. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు దీంట్లో, వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. రూమ్స్కి రెండు విండోస్ వచ్చినాయండి, బాగుంది. లైటింగ్ వైజ్ కూడా చాలా బాగుంది. ఈ రూమ్ సైజు కూడా పన్నెండు ఇంటూ తొమ్మిదిన్నర సైజులో ఉంటుందండి. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించేశారు. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది ఇది. టైల్స్ కూడా బాగున్నాయండి. పైన కూడా ఒక అటక అయితే ఇచ్చేసారు, వేస్ట్ సామాన్లు ఉంటే వేసుకుంటాకి. నాలుగు ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. చిన్న చిన్న వర్క్స్ అంటే ట్యాప్స్, కమోడ్స్ ఇయే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. గృహప్రవేశానికి అయితే సిద్ధంగా ఉందండి. దీనికైతే లోన్ కూడా పెట్టుకోవచ్చు మీరు. మీరు ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా వస్తుంది. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. ముప్పై పాయింట్ మూడు ఇంటూ నలభై సైజులో నూట ముప్పై ఐదు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ two BHK house అండి ఇది. Ground single bedroom hall kitchen ఉంటుంది. పైన డబల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంటుందండి. దీని రేట్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇంకా తగ్గిస్తారండి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు బిల్డింగ్ అంతా కూడా. వర్క్ అంతా చాలా బాగా చేయించారండి. వర్షం పడకుండా గూడు కూడా ఇచ్చేసారు దీంట్లోకి. ఇది రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి హౌస్. రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జెన్యూన్గా తీసుకుంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.